Hello all, welcome back to my YouTube channel. Today I'm going to show you how to prepare compost and how I prepared compost using kitchen waste and other basic requirements in Telugu. అందరికీ నమస్కారం. నేను ఇవాళ నా యూట్యూబ్ ఛానల్లో కంపోస్ట్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. kitchen waste ఇంకా చిన్న చిన్న అదర్ బేసిక్ రిక్వైర్మెంట్స్ యూస్ చేసి ఎలా చేయాలో చూద్దాం పదండి.
ఫస్ట్ అయితే నేను హ్యాండ్ గ్లౌస్ వేసేసుకున్నాను. మనం యూస్ చేసేది kitchen waste ఇంకా మట్టి, కొంచెం ఆర్గానిక్ మ్యాటర్ కూడా ఉంటుంది కాబట్టి చేయితో వేసినప్పుడు హ్యాండ్స్ ప్రొటెక్టెడ్గా ఉంటాయి, ఇంకా ఎలాంటి వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఒక పాత బకెట్ తీసుకొని మార్కర్తో మార్క్ చేసేసుకున్నాను ఎక్కడెక్కడ హోల్స్ పెట్టాలి అనేది. ఈ హోల్స్ పెట్టడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, kitchen waste మట్టి ఇలా లేయర్ లేయర్గా వేసినప్పుడు ఎక్కువ కాంపాక్ట్గా ఉండకుండా ఈ హోల్స్ నుంచి గాలి లోపలికి వెళ్తుంది. అంటే కాంపాక్ట్నెస్ తగ్గించి ప్రాపర్ ఏరియేషన్ జరుగుతుంది. దీనివల్ల డీకంపోజ్ అయ్యేటప్పుడు ఎక్కువ స్మెల్ రాదు, ఇంకా కంపోస్టింగ్ ప్రాసెస్ ఫాస్ట్గా అవుతుంది. దీనివల్ల మనకి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఎప్పుడైనా వాటర్ ఎక్కువ పోస్తే ఈ హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తాయి. కొంచెం మంచి ఇంకా గట్టి ప్లాస్టిక్ బకెట్ అవ్వటం వల్ల హోల్స్ అంత ఈజీగా అవ్వలేదు. నేను హ్యామర్ థిక్ నీడిల్ యూస్ చేసి, అదే అండి సుత్తె ఇంకా మేకుని వాడి హోల్స్ చేశాను. బకెట్ మధ్యలో 4 చేశాను, బకెట్ చుట్టూ ఒక 6 హోల్స్ చేశాను. మంచి చెట్టు పెరుగుదల కోసం కంపోస్ట్లో పోషకాలు ఎక్కువగా ఉండాలి. అదే న్యూట్రియంట్ రిచ్ ఆర్గానిక్ కంపోస్ట్. దీనికోసం kitchen waste ఇంకా పూజకి యూజ్ చేసిన పువ్వులు ట్రేస్లో వేసి 2 డేస్ ఎండటానికి పెట్టాను. కొంచెం కోకో ఫైబర్ ఇంకా వెజిటేబుల్ వేస్ట్ని కలిపి వేస్తే హై పొటాషియం కంటెంట్ ఇంకా వాటర్ అబ్జార్బింగ్ కెపాసిటీ పెరుగుతుంది. బనానా పొట్టులో కూడా పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్, మ్యాగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒక టొమాటో, ఎండిపోయిన పువ్వులు ఇంకా ఆకులు, వీటిలో ఎక్కువ కార్బన్ కంటెంట్ ఉండటం వల్ల కలుపు మొక్కల పెరుగుదల తగ్గిస్తుంది. వేప ఆకులలో ఎక్కువగా మినరల్స్, విటమిన్స్ ఇంకా కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి. కంపోస్టింగ్కి బాగా ఉపయోగపడతాయి. ఇవి కొన్ని వెజిటేబుల్ ఇంకా ఫ్రూట్ పీల్స్. అన్ని ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఉండటం వల్ల కంపోస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. ఈ ప్రాసెస్ని ఈజీ చేయడానికి నేను పువ్వుల నుంచి రెక్కల్ని, కాడల నుంచి ఆకుల్ని సపరేట్ చేశాను. చిన్న పీసెస్లో స్మాష్ చేసుకున్నాం. ఫ్రూట్ వేస్ట్లో బనానా పీల్, దీన్ని కూడా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకున్నాం. ఈ చిన్న పీసెస్ ఈజీగా కంపోస్ట్లోకి కన్వర్ట్ అయ్యి ఫైన్ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. కోకో ఫైబర్ డైరెక్ట్ కొబ్బరి చిప్పల నుంచి ఆర్ కొబ్బరి బొండం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. దాన్ని ఎక్కువ థిక్గా ఉండకుండా థిన్ థిన్ థ్రెడ్స్ ఫామ్లో తీసుకుంటే ఈజీగా డీకంపోజ్ అయ్యి ఇంకా ఈజీ వాటర్ అబ్జార్ప్షన్ అవుతుంది. ఈ ఫ్రూట్ వేస్ట్ని డైరెక్ట్గా లేయర్స్లో వేసేటప్పుడు బ్రేక్ చేస్తాను. ఆకుకూర కాడలు, గ్రీన్ వేస్ట్, ఇందులో హై నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది.
ముందుగా సాఫ్ట్ మట్టిని తీసుకొని, అంటే గార్డెన్ సాయిల్ తీసుకొని బకెట్లో ఫస్ట్ లేయర్గా వేసుకోవాలి. తరువాత కొంచెం ఆర్గానిక్ మ్యాటర్, ఇందులో ఆవు పేడ, యూరిన్ మరియు కొంచెం కోడి పెంట ఉన్నాయి. Mix of cow dung, cow urine and some poultry manure. ఈ మిక్స్ని సెకండ్ లేయర్గా వేసుకొని ఈక్వల్ లెవెల్లో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. తరువాత థర్డ్ లేయర్లో కిచెన్ వేస్ట్ అంటే వెజిటేబుల్ పీల్స్ ఇంకా ఫ్రూట్ పీల్స్ వేసుకోవాలి. కావాలంటే కాల్షియం ఎన్రిచ్మెంట్ కోసం ఇంకా స్ట్రాంగ్ సెల్యులర్ స్ట్రక్చర్ కోసం ఎగ్షెల్స్ని కూడా వేయచ్చు. కోకో ఫైబర్ కూడా ఇప్పుడే వేసుకుంటే మట్టికి ఇంకా వెజిటేబుల్స్ పొట్టుకి మధ్యలో ఉండి వాటర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఈ వాటర్ కంటెంట్ మాయిశ్చర్ మెయింటెనెన్స్కి ఉపయోగపడుతుంది. ఫోర్త్ లేయర్గా పచ్చి వేప ఆకులని వేసుకోవాలి. ఇవి పురుగు నిరోధక శక్తిని మరియు మట్టి ద్వారా వచ్చే వ్యాధులని నివారిస్తాయి. పైనుంచి కొంచెం ఫ్రూట్ వేస్ట్ని వేసుకోవాలి. తరువాత కిచెన్ వేస్ట్, గ్రీన్ వేస్ట్ని కూడా వేసుకోవాలి. పైనుంచి ఒక లేయర్ మట్టి వేయటం వల్ల చేదు వాసన నివారించవచ్చు. తరువాత ఎండిపోయిన పువ్వులు, ఆకులు వేసుకోవాలి. మళ్ళీ one layer of organic mix వేసుకోవాలి. ఇప్పటివరకు వేసిన లేయర్స్ అన్నీ రిపీట్ చేసి ఇంకొకసారి అలాగే వేయాలి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ మెల్లిగా ఈక్వల్గా ప్రెస్ చేస్తూ అన్ని వేస్ట్స్ని యాడ్ చేసుకోవాలి. లాస్ట్కి పైన మాత్రం thick layer of dry leaves వేసుకోవాలి. లేయర్స్ లేయర్స్గా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత వాటర్ ఒకటేసారి వేయకుండా చేతిలో వేసుకొని చిలకరిస్తూ పోయాలి. ఎక్కువ తడిగా బురదలాగా వేయకుండా తేమ ఉండేలాగా వేసుకోవాలి. Moisture but not wet.
మంచిగా వాటర్ వేసుకున్న తర్వాత బకెట్ని ఒక గంపలో పెట్టుకోవాలి. దీని ద్వారా ఒకవేళ ఎక్కువ నీళ్లు పోస్తే బయటకు వచ్చినవి గంపలో ఉంటాయి. ఒక 2 రోజులు గాలికి పెట్టి సన్లైట్ ఎక్స్పోజర్ ఇచ్చిన తర్వాత ఇంకొక గంప తీసుకొని కవర్ చేశాను. ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ ఈ మిక్చర్ని మంచిగా కలిపాను. పెద్దగా డిఫరెన్స్ ఏమీ కనిపించలేదు. సో పైనుంచి ఎండిపోయిన ఆకులు వేసి కొంచెం మైక్రో గ్రీన్ వీట్ వేస్ట్ వేశాను. తేమ ఉండటం కోసం కొంచెం వాటర్ పోసి మళ్ళీ కవర్ చేశాను. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ ఇచ్చి కిచెన్ వేస్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఒక 30 రోజుల తర్వాత ఒక వానపాము కనిపించింది. ఇంకా చిన్న చిన్న పురుగులు కనిపించాయి. ఈ మిక్చర్ని డిస్టర్బ్ చేయకుండా డ్రై లీవ్స్ వేసి వాటర్ వేశాను. ఈ dry leaves direct sunlight effect నుంచి ఇంకా ఎవాపరేషన్ నుంచి కంపోస్ట్ని కాపాడతాయి. ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ అబ్జర్వ్ చేయడానికి కంపోస్ట్ బకెట్ అయితే ఓపెన్ చేశాను. చూసినట్టయితే ఆకుల కింద లేయర్ వరకు కిచెన్ వేస్ట్ అనేది మంచిగా కంపోస్ట్గా మారిపోయింది. కంపోస్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. అందుకే పైన ఉన్న డ్రై లీవ్స్, ఎండిపోయిన ఆకుల లేయర్ని ఒక ట్రేలోకి సపరేట్గా తీసాను. దాని తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను. ఈ కంపోస్ట్ మొత్తంని లాస్ట్ లేయర్ వరకు తీసి ఇంకొక టబ్లో వేసుకున్నాను. బేస్మెంట్ లేయర్ ఒకటి టబ్లో వదిలేసాను, అక్కడ వామ్స్ ఉన్నాయని. ఈ ఆర్గానిక్ కంపోస్ట్ని కావాల్సినంత చెట్లకి అప్లై చేసుకున్న తర్వాత స్టోర్ చేసుకోవాలనుకుంటే పాలిథిన్ బ్యాగ్లో డైరెక్ట్గా సన్లైట్ అవాయిడ్ చేసేలాగా ప్యాక్ చేసి స్టోర్ చేసుకోవచ్చు.
ఈ కంపోస్ట్ని వేరుల దగ్గర కొంచెం పరిమాణంలో వేసుకోవాలి, సో that చెట్లు సులభంగా తీసుకుంటాయి, చురుకుగా పెరుగుదల చూడొచ్చు. By applying in small quantity we can observe active growth. కొంచెం మిశ్రమాన్ని నా టెర్రస్ గార్డెన్ వెజిటేబుల్ ట్రేస్లో కూడా వేశాను. మంచి కంపోస్ట్ అవుట్కమ్ రావటానికి ఇంకా మొత్తం కంపోస్టింగ్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వటానికి 2 to 3 months time అయితే పడుతుంది. కంపోస్టింగ్ ప్రాసెస్ మొత్తం వాతావరణం ఇంకా ఉపయోగించిన పదార్థాలపైన ఆధారపడి ఉంటుంది. ఈ మిశ్రమం ప్రతి 2 నెలలలో మంచిగా తయారవుతుంది. సో నేను ఎవ్రీ 2 మంత్స్కి ఇది ప్లాంట్స్కి అప్లై చేస్తూ ఉంటాను. కంపోస్ట్ వేసిన తర్వాత కొన్ని నీళ్లు పోయాలి. చూసారు కదా, ఇదండి ప్రాసెస్. మీరు కూడా మీ ఇంట్లో చేసి మీ చెట్లకి అవసరమైన పోషకాలు, మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అందించి అవిటి పెరుగుదల అబ్జర్వ్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.